నాన్న పనిని లోకేష్ ఇప్పుడు చేస్తున్నారు. ఎన్టీ రామారావు అధికారంలో ఉన్నటువంటి సమయంలో లేదా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సమయంలో గ్రౌండ్ లెవెల్లో పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, సమన్వయము, నియోజకవర్గాల వ్యవహారాలు, అక్కడ ఉన్నటువంటి వర్గాలు, ఆ వర్గాల్ని సమన్వయపరచడం, అందులో ఒకళ్ళకి ఏ పోస్ట్ ఇవ్వాలో రెండో వాళ్ళకి ఏ పోస్టుని పక్కన పెట్టాలి, ఇవన్నిటినీ కూడా chandrababu నాయుడు చూసుకునేవాడు. ఆ విధంగా గ్రౌండ్ లెవెల్లో కేడర్లో పూర్తి గ్రిప్ తెచ్చుకోవడం, ఆ గ్రిప్ ద్వారా మాత్రమే ఈనాడు chandrababu నాయుడు ఎన్టీఆర్ని దెబ్బతీసిన ఆ రోజున కేడర్ అంతా కూడా తన వెనకాల రావడానికి అదొకటి ఉపయోగపడింది. ఈవేళ ఆ పనిని లోకేష్కి అప్పచెప్పారు. లోకేష్ అందులో ట్రైనింగ్ అవుతున్నారు. అందులో భాగంగానే నియోజకవర్గాల వారీగా అంతకుముందైతే పార్టీ మెంబర్షిప్ని పెంచే డ్రైవ్లో తనే స్వయంగా ఒక స్కెచ్ తయారు చేసి అందులో సక్సెస్ అయ్యారు. ఇప్పుడు తాజాగా చేస్తున్నటువంటి ప్రయత్నం అయితే నియోజకవర్గాల వారీగా సమీక్షలు. విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గ సమీక్ష మొన్న ఈ మధ్యన జరిపితే ఇప్పుడు తాజాగా విజయవాడ ఈస్ట్ లాంటి అంటే వివాదాస్పద నియోజకవర్గాలు లేదంటే కనుక ఇబ్బందికరమైనటువంటి నియోజకవర్గాల మీద ప్రత్యేకంగా కాన్సన్ట్రేట్ చేయడం. విజయవాడ సెంట్రల్, విజయవాడకి సంబంధించి తూర్పు నియోజకవర్గానికి ఒక కీలకం ఉంది. అది గత ఎన్నికల్లో ఎవరు ఊహించనటువంటి విజయాన్ని తెలుగుదేశం పార్టీ సొంతం చేసుకుంది. అందులో దేవినేని నెహ్రూ, వంగవీటి రాధా ఇద్దరూ పోటీ చేస్తున్నటువంటి వేళ ఈ ఇద్దరిని కాదని గద్దె రామ్మోహన్ అక్కడ గెలుపొందాడు. ఇప్పుడు తాజాగా అక్కడ ఒక సమస్య వచ్చి కూర్చుంది. దేవినేని నెహ్రూ మరణించారు, ఆయన కొడుకు అవినాష్ వచ్చి పార్టీలో చేరారు. ఇవాళ అవినాష్ ఆ సీట్ని ఆశిస్తున్నారు. ఇంకో పక్కన గద్దె రామ్మోహన్ సిట్టింగ్ ఎమ్మెల్యేగానే ఉన్నారు. పోనీ ఆయన్ని ఎంపీగా పంపిద్దామంటే ఎంపీగా కేశినేని నాని ఉన్నారు. ఆయన పక్కన పెట్టి ఈయన పెట్టడానికి ఇబ్బందికరమైనటువంటి పరిణామం. ఈ సమయంలో కార్యకర్తలతో సమావేశం అంటే చాలా కీలకం. ఇటు ఆ గ్రూపు ఈ గ్రూపు రెండు గ్రూపుల మధ్యన సమన్వయాలు, ఈ వ్యవస్థలంతా కూడా కీలకంగా ఉంటాయి. అట్లాంటి చోట్ల సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళల్లో మైండ్ ఎట్లా ఉంది, ఎవరి వైపు ఉంది, ఇట్లాంటిదంతా కూడా అబ్జర్వేషన్ చేయడం అనే కార్యక్రమాన్ని చేశారు. అలాగే మొన్ననే పార్లమెంట్ నియోజకవర్గం సందర్భించి కూడా అక్కడ ఆల్రెడీ ఆ సీటుని భారతీయ జనతా పార్టీ ఆశిస్తుండటం, మరొక పక్కన పీవీపీ గతంలో పవన్ కళ్యాణ్తో ప్రయత్నించి పొట్లూరు వరప్రసాద్ ఎవరైతే పీవీపీ సంస్థల అధినేత ఉన్నారో ఆయన ప్రయత్నం చేయడం, ఈ దఫా మళ్ళీ ఆయన గట్టిగా ఆశిస్తూ ఉండటం, ఇంకో పక్కన కేశినేని నానితో మొన్ననే వివాదాలైనటువంటి నేపథ్యంలో నానికి మోరల్ సపోర్ట్గా ఉండటంతో పాటుగా ఫ్యూచర్లో ఇబ్బంది ఏం లేదన్నటువంటి సంకేతాన్ని ఇవ్వడం కోసం ఆ నియోజకవర్గాన్ని కూడా మొన్ననే సమీక్షించారు లోకేష్. ఓవరాల్గా గ్రౌండ్ లెవెల్ పాలిటిక్స్లో స్వయంగా సమీక్షించడం ద్వారా నాడు నాన్న చేసిన పనిని ఈవేళ కొడుకు చేస్తున్నారు. కాకపోతే ఆ సమన్వయం ప్రయోజనమా నష్టమా అన్నటువంటిది ఎన్నికల సందర్భంలో మాత్రమే తేలుతుంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.